ఉంది ఈ వినాయక నవరాత్రులు చేయడం అన్నది చాలా కాలంగా సనాతన ధర్మంలో అంతర్భాగంగా వస్తోంది భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు ఎదవేని పాత్ర పోషించాయి వినాయక చవితి ఉత్సవాలు ఇంత వేడుకగా ఇంత భక్తిగా ఇంత సమర్భంగా వాళ్ళ నిర్వహింపబడడం అన్నది ఎంతో సంతోషకరమైన విషయం ప్రతి వీధిలో కూడా అందరూ కూడా బతుకుని చందాలు వేసుకొని ప్రద్మిని వేసి అక్కడ వినాయక ప్రతిమధి నెలకొలిపి ప్రాణప్రతిష్ట చేసి ఉత్సవాలు చేస్తున్నారు అందరి మధ్య సమైక్యతా భావం ఏర్పడడానికి అందరూ ఒక కుటుంబంలా బ్రతకడానికి అది కారణమవుతోంది అంతవరకు ఎంతో సంతోషకరమైన విషయం కానీ చిట్టచివర ఆ గణేష మూర్తిని నిమజ్జనం చేయడానికి చేసే ఊహింపులో కానీ ఆ ఉత్సవంలో కానీ ఈ మధ్య కాలంలో అనేక అపశుభులు చోటు చేసుకుంటున్నాయి చూశాను ఊరి ఇంట్లో పాల్గొంటున్న వ్యక్తులు ఎటువంటి పదార్థాలు సేవించకుండా ఉంటే నియంత్రణలో ఉంటారో అటువంటి పదార్థాలను కాకుండా ఉద్వేకాన్ని కల్పించే పదార్థాలను సేవించిన కారణం చేత ఒడుకునే స్థితి కొద్ది వాహనాలు వేగంగా నడిపిన కారణం చేత ప్రమాదానికి గురి వీటిలోనే వినాయకుడు ముందే దెబ్బలాడుకుంటూ రక్తం వచ్చేటట్టు కొట్టుకుంటున్న సన్నివేశం చూసి నేను ఆశ్చర్యపోయాను వినాయక చరిత్రలో ఈ నిమజ్జనం అన్నది ఒక ప్రధానమైన ఘట్టం నీటి ఎందుకు నిమజ్జనం చేస్తాం నీరు సమస్త భూతములకు ప్రాణం సంజీవనం సమస్తస్య జగత సర్వాత్మిక భవ ఇత్యుచ్యతే కొత్తి భవస్య పరమాత్మన అంట వ్యాసుడు వారు నీటి రూపంలోనే సమస్త ప్రాణుల యొక్క ప్రాణులను భగవంతుడు నిలబెడుతూ ఉంటాడు అటువంటి నీటిలో వినాయక మూర్తిని నిమజ్జనం చేశాము అంటే దాని అర్థం ఆ నీటిలో ఆయన ప్రవేశించి కలిగిన కారణం చేత సమస్త భూతముల యొక్క ప్రాణశక్తి బాగా నిలబడాలి రెండు వానాకాలంలో వచ్చిన వరదలలో ఒంటి బట్టి అంతా పుతుకుపోతుంటుంది నదులలో వినాయక నిమజ్జనం చేసినోషధీలు పెరిగిన పత్రులను కూడా పట్టి పెరిగిన నదులలో నిమజ్జనం చేసిన కారణం చేత నీ అంతా కూడా కల్మషరహితమై ప్రాణులు త్రాగటానికి వీలుగా తయారవుతుందని నదు